గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? సో వనస్థలిపురంలో వచ్చేసి బండి అయితే అన్లోడ్ అయిపోయింది. అక్కడ నుంచి ఇంకా మనం పటాన్చెరు దగ్గరికి అయితే వచ్చేసిన అనమాట లోడింగ్ అని. అంటే లోడింగ్ అంటే ఇంకా మనకు కన్ఫర్మ్ కాలే. సో ఇటు సైడ్ వెళ్ళు, డిమార్ట్ నుంచి లోడ్ ఏమన్నా వస్తే ఇన్ఫార్మ్ చేస్తాను అన్నారు అనమాట. సో అందుకోసం వచ్చిన. సో అక్కడ నుంచి మనం వచ్చేసి వైజాగ్ కానీ లేకుంటే ఛత్తీస్ కానీ ఛత్తీస్గఢ్ కానీ అటు సైడ్ లోడ్ ఇవ్వమని చెప్పిన. సో చూడాలి ఎటు సైడ్ లోడ్ వస్తుంది ఏమని చెప్పేసి. బెంగళూరు వస్తే మాత్రం ఏం చేయడానికి కాదు, వ్లాగ్ చేయడానికి కూడా నాకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకంటే అదే రూట్లో రెగ్యులర్గా తిరుగుతుంటే వ్లాగ్ చేయడం ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. సో ఇక్కడైతే ఫ్రెష్ అప్ అయ్యేసి పెట్రోల్ దగ్గర మంచిగా వాటర్ ఉండే, ఫ్రెష్ అప్ అయ్యేసి ఇక్కడైతే ఛాయ్ తాగేసి ఇక్కడ నుంచి ఇక్కడ మన పక్క పార్కింగ్లో వచ్చేసి వేరే మన బాగేపల్లి సైడ్ వాళ్ళు ఉన్నారన్నమాట. సో అన్న వాళ్ళు మార్నింగ్ కలిసిర్రు. సో అంతా ఫ్రెష్ అప్ అయిన తర్వాత బండి దగ్గర ఒకవేళ టిఫిన్ చేస్తుంటే ఇక్కడ తినేసి వెళ్దాం అని అనమాట. సో అందుకోసం అని చెప్పేసి అటు సైడ్ వెళ్తే వెళ్తున్నా. మనకైతే కనిపిస్తున్నాయి కదా లారీలు అంతా పార్కింగ్ అయితే ఆల్టర్ చేసుకున్నారు. ఇక్కడ వచ్చేసి ట్వంటీ ఫోర్ అవర్స్కి నూరు రూపాయలు పే చేయాలన్నమాట. ఆ లోడింగ్ లేని టైంలో ఇక్కడ వచ్చేసి బండ్లు అయితే పార్కింగ్ చేసుకుని ఇక్కడ వంట అంతా చేసుకుని ఫ్రెష్ అప్ అయితే ఉంటారు. మన లారీ అయితే ఇక్కడైతే ఉంది, చూస్తున్నారు కదా, ఇదే అనమాట. అన్న వాళ్ళు ఇక్కడే ఉన్నారు. కానీ సీట్ కంఫర్ట్ లేదను, మీరు ఎట్లుంటారేమో నాకైతే తెలియదు. ఇది కాలు పెట్టుకునే బాగుందా పీడ, కాలు పెట్టుకునే బాగుంది ఈడ. క్లచ్ మీద పెట్టుకోకుండా పదే పదే ఇది ఒకటి బాగుంది.
క్లచ్ మీద గేర్ వేయడం మాత్రమే, మళ్ళీ క్లచ్ మీద కాలు క్లచ్ మీద కాలు పెట్టుకొని ఇలా తాగేసి.
అవును, ఏ అంటే ఇది కంఫర్ట్ లేదనిపిస్తలే. సో మనకైతే ట్రాన్స్పోర్ట్ నుంచి అయితే ఫోన్ అయితే వచ్చేసింది. సో వైజాగ్ అయితే లోడ్ వచ్చింది అనమాట. సో హ్యాపీగా. అంటే బెంగళూరు ఎప్పుడు బేజారు అవుతుంది, అట్లా ఒక రౌండ్ కొట్టుకొని పోతే మంచిగా ఉంటుంది మనకు కూడా. వంట అయితే ఫుల్ ప్రిపేర్ చేసేయండి పెద్ద ఆయన. పప్పును వైట్ రైస్ చేసిండు, చూస్తున్నారు కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. ఎలా ఉందో ఒకసారి టేస్ట్ అయితే చూస్తా. సాంబార్ అయితే మంచిగా చేసిన ఉన్నా, సూపర్గా ఉంది కర్రీ.
ಆ ಬೋಳಿ ಮಕ್ಕಳು ಫೋನ್ ಎತ್ತಾ ಇಲ್ವಲ್ಲ.
మీరు మాట్లాడుకునే ఎట్లుంది తెలుసు, పెండ్ల మూడు గొడవ పెట్టుకున్నట్టుంది. ఉప్పు ఎక్కువ అవుతుంది, తక్కువ అవుతుంది.
వాళ్ళు ఏం మాట్లాడి నేనేం మాట్లాడను, అది మనకి తగ్గట్టు ఉండాలి కదా.
ఏమే నేనేమన్నా అంటానా, తిడతానా?
అయ్యా అంటే అట్లా అంటే కాదు.
ఏమన్నా తిడతానా నేను?
సో పొద్దున వచ్చినవాడు పన్నెండు అవుతుంది, ఇక్కడే భోజనం చేసుకొని తినేసి ఇటు నుంచి పోవాలంటే మనసు వస్తలే. ఎందుకంటే మన వాళ్ళు ఇక్కడ దొరికినప్పుడు వాళ్ళతో మాట్లాడుకుంటా అంటేనే అలాగే మనకి టైం పాస్ అయిపోతుంటుంది అనమాట. ఇంకా లోడింగ్ అయితే వచ్చింది, వైజాగ్ అయితే లోడింగ్ వచ్చింది అనమాట. ఇంకా మనకి అక్కడ లోడింగ్ లేట్ అని తెలుసు కదా, సో అందుకోసం ఇంకా అన్న వాళ్ళతో మాట్లాడుకుంటూ అక్కడే ఉన్నా. ఇంక ఇప్పుడు అన్నం తిన్నామంటే ఇంక మధ్యాహ్నం టైంలో తినలేము, ఎందుకంటే తినిందే లేట్ అనమాట అక్కడ. సో అందుకోసం అని చెప్పేసి ఇక్కడ ఇంకా ఫ్రూట్స్ అయితే కనిపించాయి, సర్లే అని చెప్పేసి ఫ్రూట్స్ తీసుకొని వెళ్తున్నా.
డిమార్ట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. మనకు అక్కడి నుంచి మూడు కిలోమీటర్లే ఉందన్నమాట. ఇక్కడ మనకు రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా వేరే పెద్దగా, ఇదే అనమాట డిమార్ట్ అయితే. ఇక్కడ ముందైతే గేట్ అయితే లేకపోయిండే, ఇప్పుడు కొత్తగా అయితే సెట్ చేసిర్రు. ఆటోమేటిక్గా సెక్యూరిటీ లేకపోయినా కూడా గేట్ అయితే ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది అనమాట. సో ఇక్కడ వెహికల్స్ అయితే స్టాప్ చేశారు. ఇక్కడ ఇటు సైడ్ వచ్చేసి అన్లోడ్ అవుతుంటుంది అనమాట. మనం అవతల సైడ్కి వెళ్ళాలి. బరాబరే చలో. సో गाड़ी नंबर देखो, वो साइड का है, देखो गाड़ी नंबर ये साइड. సో బిల్ అయితే వచ్చేసింది. ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి రెగ్యులర్ అనమాట. అవుటర్ రింగ్ రోడ్ దగ్గర వెళ్ళిన తర్వాత ఛాయ్ తాగితే కానీ చెప్తే మనకి మనసు ఒప్పదు. సో ఇక్కడ వచ్చేసి ఛాయ్ తాగితే కానీ కొంచెం ప్రశాంతంగా ఉండదు అనమాట. మైండ్ అంతా రిలీఫ్గా ఉన్నట్టుంటుంది. సో నిద్రమం కొనగడ పోతాం అనమాట. అందుకోసం రెగ్యులర్ ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చి టీ అయితే తాగేసి స్టార్ట్ అయిపోతాం అనమాట. సో టీ అయితే కంప్లీట్ చేసుకుని అక్కడి నుంచి జర్నీ అయితే స్టార్ట్ చేసిన. మనమైతే ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి అవుటర్ రింగ్ రోడ్లో అయితే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి ఒక డెబ్బై ఐదు కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత విజయవాడ ఎగ్జిట్ నెంబర్ లెవెన్ అని అయితే ఉంటుంది అనమాట. అక్కడ ఎగ్జిట్ అయితే మనకు వైజాగ్ రూట్ అయితే డైరెక్ట్ వెళ్ళిపోతాం అనమాట. మనకు వైజాగ్ అని బోర్డు అయితే ఉండదు. ఎవరు ఎవరైనా కూడా కొత్త డ్రైవర్లు ఏమన్నా వస్తే ఒకవేళ కన్ఫ్యూజ్ కాకండి. విజయవాడ ఎగ్జిట్ నెంబర్ లెవెన్ అనే దగ్గర మీరు బండి ఎగ్జిట్ తీసుకుంటే వైజాగ్ సైడ్ అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇంకొకటి మనకు వచ్చేసి వైజాగ్లో మధురవాడ డిమార్ట్ అనే దగ్గరికి అయితే మాత్రం మనం అయితే వెళ్తున్నాము. మనకు వచ్చేసి ఏడు వందల ఇరవై కిలోమీటర్లు అయితే ఉంది లాంగ్ డిస్టెన్స్ ఇక్కడ నుంచి మధురవాడ డిమార్ట్కి అయితే. మనకి ఇంకొకటి రెండు రూట్లు అయితే చూపిస్తుంది. విజయవాడ విజయవాడ మీద కూడా చూపిస్తుంది, ఖమ్మం మీద కూడా చూపిస్తుంది. సో చూడాలి మనం అటు దగ్గర వెళ్ళిన తర్వాత ఖమ్మం మీద వెళ్దామా లేకుంటే విజయవాడ మీద వెళ్దామా అని చెప్పేసి. ఎటు సైడ్ మనకు రోడ్డు కంఫర్టబుల్ ఉంటే అటు సైడ్ అయితే వెళ్తాం అనమాట. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. నేనైతే చౌటుప్పల్ దగ్గరికి అయితే వచ్చేసి ఇక్కడ బా భారత్ పెట్రోల్ బంక్ ఉంది. సో అక్కడైతే బండి అయితే ఆపుకుని నిద్రపోయినా ఒక ఫైవ్ అవర్స్ అట్లా ఫుల్ నిద్ర వస్తుండే. ఇంకా మన నిద్ర వచ్చేటప్పుడు బండి అయితే తోలడం ఎందుకులే అని చెప్పేసి సైడ్ అయితే ఆపుకునేసి ఇక్కడైతే పడుకున్నా. ఇప్పుడు టైం అయితే త్రీ థర్టీ అవుతుంది. ఇంకా లేచిన ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలి. ఇక్కడ నుంచి మనం ఇంకా సిక్స్ ఫిఫ్టీ ఉంది. మనం పెద్దగా ఏం రాలా హైదరాబాద్ నుంచి. సో నేనైతే స్టార్టింగ్లో అయితే చెప్పాను కదా, వైజాగ్ వచ్చేసి రెండు రూట్లో వెళ్ళొచ్చు అని చెప్పేసి. ఇక్కడ మనకు ముందర ఖమ్మం లెఫ్ట్ అనేది చూపిస్తుంది కదా, ఇక్కడ అంతా రోడ్డు కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది కదా, బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. సో ఇక్కడ లెఫ్ట్ తీసుకున్నామంటే ఆ ఖమ్మము, సత్తెనపల్లి, రాజమండ్రి డైరెక్ట్ కనెక్ట్ అవుతుంది అనమాట.
విజయవాడ ఏలూరు కనెక్ట్ అయితే కాము, డైవర్ట్ అయిపోతుంది అనమాట. సో ఇటు వెళ్తే మనకి ఏమంటే ఒక ఇరవై కిలోమీటర్లు తగ్గుతుంది. సో జర్నీ స్లో ఉంటుంది, టోల్ గేట్లు అయితే ఉండవు అనమాట. అదే విజయవాడ మీద వెళ్తే రోడ్డు టాప్ అండ్ టాప్ ఉంటుంది, బట్ టోల్ గేట్లు తగులుతాయి అనమాట. జర్నీ అయితే చాలా స్లో ఉంటుంది అనమాట. సో మనమైతే అలాగైతే వెళ్ళలేదు, విజయవాడ మీదే వెళ్తున్నాము. త్రీ అవర్స్ జర్నీ లేట్ అయితే చూపిస్తాను. జస్ట్ ఓన్లీ ఒక ఇరవై కిలోమీటర్లు మాత్రమే తగ్గుతుంది అంతే. ఆ ఇరవై కిలోమీటర్లకి మూడు అవర్లు జర్నీ చూపిస్తుంది ఎక్స్ట్రా.
ఇక్కడ మనకు ముందర కనిపిస్తున్న సర్కిల్ దగ్గర అయితే కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతా అయిపోతారు. ఎందుకంటే ఇక్కడ మనకు లొకేషన్ అయితే కరెక్ట్గానే చూపిస్తుంది. విజయవాడకి వెళ్ళి విజయవాడ దగ్గర ఆ ఫ్లైఓవర్ మీద వెళ్ళాలన్నమాట. బట్ కాకపోతే ఆ ఫ్లైఓవర్ ఇంకా ఓపెన్ కాలేదు, దానివల్ల మనకి టౌన్లోకి వెహికల్స్ అయితే రానివ్వరు. ఇక్కడ మనకి ఇబ్రహీంపట్నం అని చెప్పేసి లెఫ్ట్ అయితే ఉంటుంది అనమాట. ఆ ఇబ్రహీంపట్నం మీద వెళ్తే మైలవరం అటు వెళ్ళి మళ్ళీ మనకి హైవే కనెక్ట్ అవుతుంది. బట్ అది లాంగ్ అవుతుంది అనమాట. కాకపోతే మనకు ముందర వెళ్ళిన తర్వాత ఇప్పుడు మనం ఆ ఫ్లైఓవర్ మీద ఎలా వెళ్ళాలి, అక్కడ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది అనమాట. అక్కడ వెళ్ళొచ్చు, మన వెహికల్స్ అయితే ఏం ప్రాబ్లం అయితే లేదు. సో అక్కడ ఏంటి ఎలా ఉంటుందని చెప్పి నాకు క్లియర్గా మళ్ళీ మనం ముందు వెళ్ళిన తర్వాత అయితే కూడా చూపిస్తాను, ఒకసారి అవి చూడండి అనమాట. మన హెవీ వెహికల్స్ ఎలా వెళ్ళొచ్చు అని చెప్పేసి అని కూడా.
ఇక్కడ మనకు వచ్చేసి గన్నవరం విమానాశ్రయం అని చెప్పి ఎయిర్పోర్ట్ రోడ్ అయితే కనిపిస్తుంది కదా. సో ఈ ఫ్లైఓవర్ దగ్గర మనం ఒక ముందుకి ఒక వన్ కిలోమీటర్ వెళ్ళి యూటర్న్ తీసుకొని వచ్చి ఇటే వెళ్ళాలన్నమాట. యాక్చువల్గా ఈ రోడ్డు ఇంకా ఓపెన్ కాలేదు. మనం ఇట్లా ముందర చూపిస్తాను చూడండి ఇక్కడ. సో లారీ వస్తుంది కదా, అలా వెళ్ళాలన్నమాట.
ఇక్కడ మనకు లారీలన్నీ వస్తున్నాయి కదా, సో మనం ఇక్కడే లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళాలన్నమాట. ఇక్కడ రాంగ్ రూట్లో వెళ్ళాలి. వాళ్ళు లారీ వాళ్ళు కూడా చూడండి మ్యాప్ని అయితే ఫాలో అవుతున్నారు, అందుకే మ్యాప్ అటు సైడ్ చూపిస్తుంది, అటు సైడ్ వెళ్తున్నారు. బట్ అక్కడ అటు సైడ్ అయితే క్లోజ్ చేసారు అనమాట, అక్కడ వెళ్ళడానికి అయితే లేదు. మనం ఇప్పుడు ఇట్లా స్ట్రైట్ వెళ్ళి మళ్ళీ యూటర్న్ తీసుకొని రాంగ్ రూట్లోనే వెళ్ళాలన్నమాట. అన్ని వెహికల్స్ కూడా ఇలాగే వెళ్తుంటాయి అనమాట. సో ఇక్కడైతే కనిపిస్తుంది కదా గ్యాస్ లారీ కూడా వెళ్తుంది అనమాట. ఇలాగే ఒక రెండు కిలోమీటర్లు వెళ్తే మనం మళ్ళీ లెఫ్ట్ సైడ్కి అయితే రోడ్ అయితే జంప్ అయిపోతుంది అనమాట. మనకి ఎటువంటి సమస్య అయితే ఉండదు. సో ఈ రూట్లో వెళ్ళొచ్చు అనమాట వెహికల్స్ కూడా. ఇప్పుడైతే మనం కరెక్ట్ రూట్లో వెళ్తున్నాం, కనిపిస్తుంది కదా ఆపోజిట్ రూట్లో కూడా వెహికల్స్ వస్తున్నాయి అనమాట.
మనకు ముందర ఆ ఫ్లైఓవర్ కింద అయితే రైట్ అయితే తీసుకోవాలి. రైట్ తీసుకొని ఒక హండ్రెడ్ మీటర్స్ ముందుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ లెఫ్ట్ తీసుకోవాలన్నమాట. లొకేషన్ అయితే మీకు యాక్చువల్ స్ట్రైట్ చూపిస్తుంటది, అటు వెళ్ళకండి, అటు వెళ్ళదు, అది రోడ్ డెడ్ ఎండ్ అనమాట. ఇక్కడ మనం రైట్ తీసుకొని లెఫ్ట్ తీసుకుంటే సో ఒకే రోడ్ అనమాట. ఇంకా మనకు వైజాగ్ రూటు హైవే అయితే మాత్రం సూపర్ ఉంది, టాప్ అండ్ టాప్ బండి అయితే మాత్రం. అక్కడక్కడ ఒక రెండు మూడు ఫ్లైఓవర్ వర్క్ అయితే జరుగుతుంది, అది కంప్లీట్ అయిపోతే ఇంకా హైలైట్ ఉంటుంది. మనకు విజయవాడ ఎంట్రన్స్ లో ఫ్లైఓవర్ ఎక్కినామంటే ఇంకా గన్నవరం వచ్చేంత వరకు బండి అయితే టాప్ అండ్ టాప్ వచ్చేస్తుంది. హెవీ వెహికల్స్ అయితే ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. ఇంకటి నుంచి నో ఎంట్రీ సమస్యలు ఇంకోటి ఏమి ఉండవు అనమాట వైజాగ్ సైడ్ వెళ్ళే వెహికల్స్కి అయితే మాత్రము.
మనకు రాజమండ్రి సైడ్ అయితే చూసుకుంటే చూడండి వరి పంటలు ఎక్కువ, తాటి మంటలు ఎక్కువ, తాటికల్లు కూడా ఎక్కువ అనమాట. ఇక్కడైతే వరి పంటలు ఎక్కువ ఉంటుంది, మెయిన్ వాటర్ సోర్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో దాని నుంచి వరి పంటలు ఎక్కువ పెడుతుంటారు. ఇలా చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనకు రాయలసీమ సైడ్ అయితే రాళ్ళు గుట్టలు చెట్లు తప్పితే ఏమీ కనిపించవు, వాటర్ ప్రభావం తక్కువ కదా. అందువల్ల ఇలా చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది మనసుకైతే. మన సైడ్ కూడా ఇలా ఉంటే ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి.
మనమైతే ఇప్పుడు రాజమండ్రి దగ్గర అయితే వెళ్తున్నాము. ఆ కొవ్వూరు టాల్గేట్ పాస్ అయిన తర్వాతనే మనకు ముందర గోదావరి రిజర్వాయర్ అయితే వస్తుంది అనమాట. ఒకసారి అదైతే చూడండి, సూపర్ గా ఉంది.
ఇక్కడ మనకు ముందర కనిపిస్తున్నదే గోదావరి నది. ఫుల్ లెంత్ ఉంటుంది. మినిమం ఈ బ్రిడ్జ్ దాటాలంటే టూ త్రీ మినిట్స్ పడుతుంది అనమాట మన హెవీ వెహికల్స్కి అయితే. అలాంటిది ఇక్కడ మనకు ముందర అయితే చూసుకుంటే లారీ అయితే ఏదో ప్రాబ్లం వచ్చి నిలబెట్టేసిండు అన్న డ్రైవర్ అన్న తెలివైన అనుకుంటా, రైట్ సైడ్లో నిలబెట్టిండు. లేదంటే మధ్యలో నిలబెట్టింటే ఫుల్ జామ్ అయిపోయేది ఈ రోడ్డు అయితే, ఇంకా చాలా టైం పట్టేది అనమాట. ఇక్కడైతే చూస్తున్నారా వాటర్ అయితే ఫుల్ ఉన్నాయి ఇక్కడ నదిలో అయితే.
సో మన ముందర వెళ్తున్న బండి వచ్చేసి మన బండితో పాటు లోడ్ అయింది అనమాట వైజాగ్కి. మన బండి అయితే వైజాగ్ నుంచి ఇంకా అవతల ముప్పై ఐదు కిలోమీటర్లు పోవాలి మధురవాడకి. అన్న వచ్చేసి నైట్ వచ్చేసి ముందర ఎక్కడో పడుకునే హింటు, నేనైతే వెనకలే పడుకున్నా. ఇంకా ఆ తర్వాత తను కొంచెం లేట్గా అటు ఇటు లేచిండే కదా. సో ఇప్పుడు మనకు రాజమండ్రి దాటిన తర్వాత అన్న అయితే దొరికిండు. ఇంకా అన్న వచ్చేసి సర్లే ముందర ఆపుకొని భోంచేసాం రా, నేను కూడా ఇంకా భోంచేయాలి అని చెప్పిండు. సర్లే అని చెప్పేసి నేను కూడా భోంచేయాలి. ఇంకా ముందర వెళ్ళిన తర్వాత ఎక్కడైనా సైడ్ ఆపుకొని భోజనం చేసుకుని కొంచెం నిదానంగా అయితే వెళ్ళాలి. ఇంకా టైం చాలా ఉంది. వెళ్ళినా కూడా ఈరోజు మంది అన్లోడ్ అయితే కాదనమాట, టైం అయిపోయింది అనమాట.
సో డ్రైవర్ అన్న అయితేనే అనమాట. ఈ అన్న కొంచెం ముందు వచ్చేసిండు, నేను కొంచెం లేట్ అయిపోయింది.
ఫుడ్ అయితే మంచి టేస్ట్ ఉంది. ఊరి పేరు ఏదో మురారి అంట. ఇది నార్మల్ అమ్మాయిలు పెట్టుకుంటారు పేరు అలా ఉంది. సో అన్న అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయి అప్పుడే. అబ్బా, ఇక్కడ నుంచి మనం ఇంకా రెండు వందల కిలోమీటర్లు వెళ్ళాలి. ఉడుకైతే చంపుతుంది ఇక్కడ. మనకు బెంగళూరులో మంచిగా కూల్గా ఉన్న క్లైమేట్లో ఉండి ఉండి ఇక్కడ వచ్చేటికి మనం తట్టుకోలేకపోతున్నాం అసలు. వేడి ఎక్కువ ఉంటుంది ఇక్కడ. కానీ ఏమంటే ఫుడ్ లేక మంచిగా ఇక్కడ వేరే సైడు మజ్జిగ అంటే కొంచెం నీళ్ళగా ఇస్తారు, కానీ ఇక్కడ పెరుగు ఇచ్చిండు, సూపర్ ఉంది. లాస్ట్లో అదే మాత్రం హైలైట్. అబ్బా బాబా, ఇక్కడ చూడండి బులోరకి ఎంత లోడ్ ఎత్తిండు పార్టీ. ఏందిరా నాయన ఇట్లా ఎత్తిరా లోడు.
ఇక్కడ నుంచి మనం వచ్చేసి వేంపాడు టోల్గేట్ దగ్గర అయితే బండి అయితే సైడ్ ఆపుకొనేసి ఇక్కడ కొంచెం అట్లా ఫ్రెష్ అప్ అయ్యేసి, ఉడుకు తట్టుకోలేకపోతున్నాను అనమాట. ఫ్రెష్ అప్ అయ్యేసి ఇక్కడే ఛాయ్ తాగేసి ఇక్కడ నుంచి అయితే ఇంకా స్టార్ట్ అవ్వాలి. ఇక్కడ నుంచి మనకు ఒక నూట ఇరవై కిలోమీటర్లు ఉంది లొకేషను. యాక్చువల్గా నాకు అనకాపల్లి నుంచి స్ట్రైట్ చూపిస్తుంది, అంటే మధురవాడకి సిటీలో వెళ్ళిపోవచ్చు అంట వైజాగ్లో. కాకపోతే నాకైతే మ్యాప్ వచ్చేసి బయట సైడ్ చూపిస్తుంది. సో వేరే వాళ్ళు ఇటే వెళ్ళండి దగ్గర అవుతుందని చెప్పారు. సో అక్కడ వెళ్ళిన తర్వాత చూసుకోవాలి లొకేషన్ వేసుకుంటే. ఇంకా అక్కడ వెళ్ళిన తర్వాత వేరే లొకేషన్ ఏమన్నా చూపిస్తే అటైతే వెళ్తా వైజాగ్ మీద. వైజాగ్ మీద అంటే గాజువాక మీద చూడాలి. మనకి అక్కడ వెళ్ళిన తర్వాత ఇక్కడ దగ్గర ఉంటుంది ఏంది అని చెప్పేసి చూసుకొని వెళ్ళాలి. నో ఎంట్రీ ఏమి ఉండదు, నీ బండికి ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు, వెళ్ళిపోండి ఒకటే హైవే అని చెప్పారు. మనం వెళ్ళినా పది గంటలకు తీసుకుంటారంట బండి, నైట్ అయితే అన్లోడ్ అవుతుందని చెప్పారు. అన్లోడ్ అయిపోతే హ్యాపీనే, మళ్ళీ రేపు రిటర్న్ లోడ్ ఉంటుంది మనకు. ఇలా ట్రిప్పులు జరిగితే డ్రైవర్కి కొంచెం ఇన్కమ్ వర్కౌట్ అవుతుంది, ఓనర్ కూడా ఇంకా వర్కౌట్ అవుతుంది అనమాట. ఆల్ట్ అయిందంటే కష్టము. ఇక్కడ నుంచి మనం వచ్చేసి వేంపాడు టోల్గేట్ దగ్గర అయితే బండి అయితే సైడ్ ఆపుకొనేసి ఇక్కడ కొంచెం అట్లా ఫ్రెష్ అప్ అయ్యేసి, ఉడుకు తట్టుకోలేకపోతున్నాను అనమాట. ఫ్రెష్ అప్ అయ్యేసి ఇక్కడే ఛాయ్ తాగేసి ఇక్కడ నుంచి అయితే ఇంకా స్టార్ట్ అవ్వాలి. ఇక్కడ నుంచి మనకు ఒక నూట ఇరవై కిలోమీటర్లు ఉంది లొకేషను. యాక్చువల్గా నాకు అనకాపల్లి నుంచి స్ట్రైట్ చూపిస్తుంది, అంటే మధురవాడకి సిటీలో వెళ్ళిపోవచ్చు అంట వైజాగ్లో. కాకపోతే నాకైతే మ్యాప్ వచ్చేసి బయట సైడ్ చూపిస్తుంది. సో వేరే వాళ్ళు ఇటే వెళ్ళండి దగ్గర అవుతుందని చెప్పారు. సో అక్కడ వెళ్ళిన తర్వాత చూసుకోవాలి లొకేషన్ వేసుకుంటే. ఇంకా అక్కడ వెళ్ళిన తర్వాత వేరే లొకేషన్ ఏమన్నా చూపిస్తే అటైతే వెళ్తా వైజాగ్ మీద. వైజాగ్ మీద అంటే గాజువాక మీద చూడాలి. మనకి అక్కడ వెళ్ళిన తర్వాత ఇక్కడ దగ్గర ఉంటుంది ఏంది అని చెప్పేసి చూసుకొని వెళ్ళాలి. నో ఎంట్రీ ఏమి ఉండదు, నీ బండికి ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు, వెళ్ళిపోండి ఒకటే హైవే అని చెప్పారు. మనం వెళ్ళినా పది గంటలకు తీసుకుంటారంట బండి, నైట్ అయితే అన్లోడ్ అవుతుందని చెప్పారు. అన్లోడ్ అయిపోతే హ్యాపీనే, మళ్ళీ రేపు రిటర్న్ లోడ్ ఉంటుంది మనకు. ఇలా ట్రిప్పులు జరిగితే డ్రైవర్కి కొంచెం ఇన్కమ్ వర్కౌట్ అవుతుంది, ఓనర్ కూడా ఇంకా వర్కౌట్ అవుతుంది అనమాట. ఆల్ట్ అయిందంటే కష్టము.
సో ఇక్కడ మనకు రైట్ సైడ్లో అయితే కనిపిస్తుంది కదా విశాఖపట్నం లెఫ్ట్ అని చెప్పేసి. సో ఇటే వెళ్ళాలి. స్ట్రైట్ వెళ్తే ఆనందపురం అని చెప్పేసి అక్కడ వరకు వెళ్ళి మళ్ళీ రిటర్న్ రావాలంట మనము ఛత్తీస్గఢ్కి. సో మ్యాప్ కూడా అలాగే చూపిస్తుంది. వేరే వాళ్ళని అడిగితే అటు వెళ్తే నీకు ఎక్కువ కిలోమీటర్ అవుతుంది, ఒక ఇరవై ఐదు కిలోమీటర్ అలా అవుతుంది, సో ఇలా వెళ్ళు అని చెప్పేసి చెప్పారు. సో నేను కూడా వాళ్ళు చెప్పినట్టే ఇంకా ఫాలో అయిపోయాను అనమాట. ఇక్కడైతే మనకైతే అవుటర్ రింగ్ రోడ్ అయితే కనిపిస్తుంది కదా. సో ఇది విజయవాడ సిటీలోకి ఎంట్రన్స్ అనమాట. ఎస్ ఆకారం టైప్లో ఉంది ఈ అవుటర్ రింగ్ రోడ్ అయితే, చాలా సూపర్గా ఉందన్నమాట డిఫరెంట్గా.
మనకు వైజాగ్లో రోడ్లు అటువైపు ఇటువైపు కానీ చూసుకుంటే చెట్లను అయితే నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇలా ఉంటే మన బండ్ల నుంచి వచ్చే పొల్యూషన్ కూడా కాలుష్యం కాకుండా మంచిగా ఉంటుంది, సూపర్ ఉంటుంది అనమాట. చూడడానికి చూస్తున్నారా ఎంత మంచిగా కనిపిస్తుందో. ఇక్కడ మనకు ముందర లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నది డిమార్ట్ అనమాట. ఇక్కడైతే పార్క్ చేసుకునే కూడా ఆప్షన్ లేదు. నేను టెన్ ఫిఫ్టీన్కి వచ్చినా అయినా కూడా ఇంకా ఇంత రద్దీగా అయితే ఉంది. అసలు ఇలా ఉంటుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. ఇంక ఇక్కడ పార్కింగ్ ఎక్కడ చేయాలరా దేవుడా అసలు. హాయ్ ఫ్రెండ్స్, నైట్ అయితే ఇక్కడ వచ్చేసి బండి అయితే పెట్టుకున్నాం కదా. సో అన్లోడ్ మార్నింగ్ ఫైవ్కే స్టార్ట్ చేసిర్రు. ఇప్పుడు టైం చూసుకుంటే సెవెన్ అవుతుంది. తొందరగానే కంప్లీట్ చేసేసారు. ఇక్కడ నుంచి అయితే మనం తొందరగా అవుట్ సైడ్ అయితే వెళ్ళాలి. మళ్ళీ నో ఎంట్రీ టైం స్టార్ట్ అవుతుంది ఇక్కడ. మనకు మళ్ళీ బళ్ళు అయితే వెళ్ళడానికి ఉండదు. సో ఇక్కడ ఇంకా మా ఓనర్ కూడా ఇక్కడ ముందర ఉన్నాడంట. సో ఇక్కడ వచ్చేసి ఆయన చెప్పిండు వెళ్తా. అక్కడ వెళ్ళిన తర్వాత ఇంకేం డిస్కషన్ జరుగుతాయి ఏందో, బండి అలా ఉంది ఇలా ఉంది అని చెప్పేసి చాలా డిస్కషన్ జరుగుతాయి. అక్కడ వెళ్ళిన తర్వాత మా ఓనర్ అంటే చూపిస్తా ఒకసారి చూడండి మా ఓనర్ని. ఇంకోటి ఇక్కడ ఏం తెలుసా, ఫుల్ ఉడుకు, మనం అసలు తట్టుకోలేము. ఆ ఛత్తీస్గఢ్ సైడు అంతే, ఇటు వైజాగ్ సైడ్ అంతే. వైజాగ్ సైడ్ బీచ్ దగ్గరే కదా, సో ఉడుకైతే భయంకరంగా ఉంది, ఘోరంగా తట్టుకోలేము అనమాట. అందుకే వాళ్ళు ఫైవ్కి లేపారు కదా, అప్పుడే నేను ఇంకా ఇక్కడ ఫ్రెష్ అప్ అవడానికి ఆప్షన్ ఉండే, సర్లే అని చెప్పేసి ఫ్రెష్ అప్ అయిపోయినా. ప్రశాంతంగా ఉందన్నమాట కొంచెం మైండ్ అంతా. నైట్ అంతా అసలు నిద్ర రాదు సరిగ్గా, ఈ ఉడుక్కి తట్టుకోలేము. సో ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నా. నెక్స్ట్ మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. Bye friends.